ఎవరైనా మరణించిన తర్వాత మృత శౌచము కేవలము 12 రోజులు మాత్రమే ఉంటుంది అని గరుడ పురాణంలో చెప్పబడుతుంది. గరుడ పురాణంలో 13వ అధ్యాయం 29వ శ్లోకాన్ని ఒకసారి పరిశీలించండి. మయాతు ప్రోచ్యతే తార్క్ష్య శాస్త్రధర్మానుసారతః చతుర్నామేవ వర్ణానాం ద్వాదశాహే సపిండనం. ఓ గరుత్మంతుడా, 4 వర్ణముల వారును 12వ దినమందు సపిండీకరణం చేయతగును. నేను ధర్మశాస్త్ర ప్రకారంగానే చెప్పితిని. కర్మలోపాత్ ప్రత్యయావాయో భవేత్ తస్మాత్ సపిండనం నిరగ్నిక సాగ్నికో వా ద్వాదశాహే సమాచరేత్. కర్మలను విడిచిపెట్టడం వల్ల దోషము వస్తుంది. ఎవరు ఏ కర్మ చేయాలో ఆ కర్మ చేస్తూ ఉండాలి. దేవతార్చన కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఈ కర్మలు చేయకుండా ఇది ఉండడం అనేది మైల మేము చేయకూడదు, ఇలా ఉండడం అనేది అంత మంచిది కాదు. దానివల్ల పాతిత్యం ఏర్పడుతుంది, పాపం ఏర్పడుతుంది. కనుక 12వ దినంలోనే ఈ సపిండీకరణం చేసేస్తే మిగతా పనులన్నీ చేసుకోవడానికి వీలవుతుంది అని చెప్పి గరుడ పురాణంలో 13వ అధ్యాయంలో చెప్పబడుతుంది. సాధారణంగా అందరూ కూడా 12వ రోజునే పెద్ద కర్మ అనేటటువంటి చేస్తుంటారు. అదే సపిండీకరణం అండి. తస్మాత్ సూతక శుద్ధ్యర్థం పితుః కుర్యాత్ సపిండనం తతః పితృగణైస్సార్ధం పితృలోకం సగచ్చతి. ఆ కారణం చేత తండ్రికి సపిండీకరణం చేసినట్లయితే సూతకం నివృత్తి అవుతుంది, అంటే కొడుకుకి మిగతా బంధువులకి కూడా. తర్వాత ఇంకా సూతకం అన్నది, సంవత్సరం సూతకం అన్నది, మీరు దేవాలయాలకు వెళ్ళొద్దు, మీరు పూజలు చేయొద్దు, దీపాలు వెలిగించొద్దు, ఇవన్నీ కూడా మధ్యలో కల్పించి భ్రష్టులు చేయడం కోసం, ఆచార భ్రష్టులను చేయడం కోసం చెప్పినటువంటి మాటలు. ఏదో రకంగా మనము మానేద్దాంలే, ఎందుకు వచ్చిన బాధ, దీపం వెలిగించడం ఎందుకు, దేవుడికి నమస్కారం చేయడం ఎందుకు, ఏదో ఒకటి తిందాం, ఏదో ఒకటి తిరుగుతున్నాం, చేయకపోతే వచ్చే నష్టం ఏంటి, ఇలా అనుకునేటటువంటి వాళ్ళు చాలామంది. అలాంటి వాళ్ళకి ఈ సూతకము అనేటటువంటిది గొప్ప వరం అండి. సంవత్సరం పాటు ఎవరైనా చనిపోతే అన్నీ మానేయడం, తిండి మాత్రం మానడండి, శుభ్రంగా తింటూ ఉంటాడు, అన్నీ తినేస్తాడు. కానీ దేవతార్చన మాత్రమే చేయడు, దానికే సూతకం. చెప్పేవాళ్ళు కూడా హిందువులు మనం చెప్పుకునే మన పురోహితులు కూడా అదే చెబుతూ ఉంటారు. అదేమంటే శాస్త్రం చెప్తుందండి. ఏ శాస్త్రం చెప్తుందండి? గరుడ పురాణం నుంచి నేను చెప్తున్నాను. 12వ రోజుతోటే సూతకం నివృత్తి అవుతుంది. జై శ్రీమన్నారాయణ. సనాతన ధర్మాన్ని రక్షించండి. ఈ సూతకాల పేరుతో భగవంతుడికి దూరంగా ఉండకండి. శుభమస్తు. సమస్త సన్మంగళాన్ని భవంతు.